తక్షణం అమలు చేయాలి.
చేయాలి, చేయాలి.
సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీని తక్షణం అమలు చేయాలి. మా ప్రాంతంలో మాకే ఉద్యోగాలు ఇవ్వాలి. మా ప్రాంతంలో మాకే ఉద్యోగాలు ఇవ్వాలి. ఆదివాసీ ప్రాంతంలో 100కు 100% ఉద్యోగాలు ఆదివాసులకి ఇవ్వాలి. ఈ మెగా డిఎస్సీలో ఆదివాసులకు 100కు 100% ఉద్యోగాలు ఇవ్వాలి. ఈ మెగా డిఎస్సీలో ఆదివాసులకు 100కు 100% ఉద్యోగాలు ఆదివాసులకి ఇవ్వాలి. సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీని తక్షణం అమలు చేయాలి. సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీని
రోజు 100 ఉద్యోగాలు ఉంటే 100 ఉద్యోగాల్లో మన ప్రాంతంలో ఉన్న 100 ఉద్యోగాల్లో నీకు 6 ఉద్యోగాలు నీకు ఇస్తే మిగతా 94 ఉద్యోగాలు కింద వాళ్ళకి ఇస్తే కింద వాళ్ళతో నువ్వు పోటీ పడగలవా? వాళ్ళు మూడో సంవత్సరం పుట్టి 3 సంవత్సరాల పాప నుంచి ఎల్కేజీ అని, యూకేజీ అని, ప్లే స్కూల్ అని, ట్యూషన్లు అని చదువుతున్నారు. మనం అలా చదవాలంటే ఆర్థికంగా మనం ఎలా ఉన్నాం? వెనకబడి ఉన్నాం. మన తల్లిదండ్రులు రెక్కాడితే కానీ డొక్కాడని పరిస్థితి. వాళ్ళు ఉదయం నుండి సాయంత్రం దాకా కష్టపడి రూపాయి పోగు చేసుకొని ఆ రూపాయి మనకు పంపిస్తే ఆ డబ్బులతో కష్టపడి మనం చదువుతున్నాం. ఆ చదువు కూడా మనం ఎన్ని సంవత్సరాల చదువుతున్నాం? 5 సంవత్సరాల వరకు అంగన్వాడీ సెంటర్కి వెళ్ళి అంగన్వాడీలోనే మనకు పెట్టేటటువంటి ఒక మంచి పోషకాహారం తిని దాని తర్వాత 6వ సంవత్సరానికి 1వ తరగతికి జాయినింగ్ అవుతున్నాం డైరెక్ట్ గా. మరి డైరెక్ట్ గా 1వ తరగతి జాయినింగ్ అయ్యే మనకి కింద ప్లే స్కూల్ నుంచి ఎల్కేజీ నుండి యూకేజీ నుండి చదువుకుని వచ్చేటటువంటి కింద పిల్లలకు మరి సమానమైనటువంటి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తే వారితో మనం పోటీ పడగలమా? మరి మనం అభివృద్ధి చెందగలమా? మరి అలాంటప్పుడు మన ఉద్యోగాలు మనకు కాకుండా ఎవరికో ఇస్తామంటే నువ్వు ఒప్పుకుంటావా? నువ్వు గిరిజనుడేనా? మరి గిరిజనుడై ఉండి ఎందుకు ఈ పోరాటాలకి ఇంతసేపు మేము వచ్చి మీ కాలేజ్ దగ్గర అలాగా మాట్లాడుతూ మాట్లాడుతూ మాట్లాడుతున్నాం? సార్ మేము అలా కాదు, మీరు సెలవు ఇవ్వకపోయినా మా అంతటిగా మేము వెళ్తామని మీరు ఎందుకు అడగలేదు ఈరోజు? అది ఎందుకంటే ప్రతి ఒక్కరి హక్కు, నీ హక్కు నా హక్కు, రేపు పొద్దున మనం పుట్టబోయే పిల్లల హక్కు. ఇక్కడ భూమి నీది, కొండ నీది.
ఒక కసి మీద మేమంతా ఈ రోజు మొత్తం ఈరోజు మా గ్రామాలకు మేము పర్యటన చేస్తా ఉన్నాం. కాబట్టి ఆ రకమైనటువంటి పరిస్థితి ఆ రోజు మనం అందరూ కూడా సంపూర్ణంగా మనం అందరూ కూడా ప్రజా సంఘాలు, వివిధ పద్ధతులు, మన అందరూ రాజకీయ నాయకులు, ప్రజా సంఘాలు, విద్యార్థులు, మేధావులు అందరూ కూడా ఈ ధర్నాలో పాల్గొవాలి. ఆ రకంగా ఒకవేళ మనకు అనుకూలంగా తీర్పు వస్తే ఒకలాగా మేము ఉద్యమం మారుతుంది, లేదు మనకు అనుకూలంగా తీర్పు రాకపోతే ఏజెన్సీ మొత్తం సామూహిక బంద్ చేయాలని చెప్పేసి నిర్ణయం కూడా చేసుకోవడం జరిగింది. సామూహిక బంద్ అంటే ఒక రోజు కాదు, 2 రోజులు కాదు, మనకు జీవో నెంబర్ 3% జీవో ఇచ్చేంత వరకు ఏజెన్సీ ప్రాంతంలో 100% ఉద్యోగాలు ఇచ్చేంత వరకు ఖచ్చితంగా ఈరోజు బంద్ మన ఏజెన్సీ మొత్తం ఏది కూడా కదలలేకుండా మొత్తం క్లోజ్ చేసేటువంటి పరిస్థితి తీసుకొస్తే తప్ప ఈ రోజు ప్రభుత్వం మనకు వచ్చేటువంటి పరిస్థితి లేదు. అంతేకాదు ఇప్పుడు చాలా ఇప్పుడు ఉన్నటువంటి చట్టాలు ఒక్కొక్కటి ఒక్కొక్కటి మొత్తం నీరు దాచేటువంటి పరిస్థితి వచ్చింది. మన ఉద్యమ పంట మార్చుకోకపోతే మన భవిష్యత్తు, మన ప్రాంతంలో ఉన్నటువంటి ఖనిజ సంపదలు కావచ్చు, మనకున్నటువంటి హక్కులు కావచ్చు, మనకున్నటువంటి చట్టాలు కావచ్చు, మొత్తం ఈరోజు కార్పొరేట్ శక్తులు కట్టబెట్టేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి మనం కూడా ఒక రకంగా చెప్పాలంటే పేదల ప్రాంతంలో ఈ ప్రభుత్వం యుద్ధం ప్రకటించింది. ఆ యుద్ధానికి మనం కూడా తిరిగి యుద్ధం జరుగుతున్నప్పుడు మనం కూడా ఎదుర్కోకపోతే మనం ఇక్కడ సర్వనాశనం అయిపోయేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఉద్యమాలకు మీరంతా కూడా ఆ రకమైనటువంటి ఉద్యమాలకు మీరంతా కూడా సిద్ధం కావాలని చెప్పేసి తెలియపరుస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి సార్ అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నేను ముగిస్తున్నాను. Thank you sir, thank you.